జగిత్యాల పట్టణంలోని మంచినీళ్ల బావి సమీపంలో గాంధీనగర్ ఏరియా వద్ద హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని అధికారులు ప్రారంభించనున్నారు. ఈ పనులు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతున్నట్లు సంబంధిత శాఖలు ప్రకటించాయి. నిర్మాణ పనుల సందర్భంగా రహదారి పూర్తిగా మూసివేయనుండటంతో వాహనాలు రాకపోకలకు తాత్కాలిక మార్గ మార్పులు అమల్లోకి వస్తున్నాయి. భారీ వాహనాలు నిజామాబాద్ జగిత్యాల బైపాస్ మార్గం గుండా మళ్లించబడతాయి. ద్విచక్ర వాహనాలు, నాలుగు చక్రాల వాహనాలు బీట్ రోడ్డు గుండా గుట్ట రాజేశ్వర స్వామి ఆలయ దారి ప్రయాణించాల్సి ఉంటుంది. ప్రజలు ఈ మార్పులను గమనించి ప్రయాణ సమయంలో జాగ్రత్తలు పాటించాల్సిందిగా అధికారులు విజ్ఞప్తి. ట్రాఫిక్ నియంత్రణకు సంబంధిత పోలీసు విభాగం అన్ని ఏర్పాట్లు పట్టి చేపట్టిందని తెలిపారు. నిర్మాణ పనులకు ప్రజల సహకారం అవసరమని, తాత్కాలిక సౌకర్యాన్ని సహనంతో మోపవలసిందిగా అధికారులు కోరారు.